అందరూ బాగున్నారా? ఉంది కదా, మనం ప్రశాంతంగా మాట్లాడుకొని ఫ్రెండ్స్, లైవ్లో వచ్చే వాళ్ళందరూ లైక్ చేసి కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టి మన ఛానల్లో ప్రతి విషయం ఏదైనా సరే కింద కామెంట్ పెట్టండి. కామెంట్ రూపంలో మాట్లాడండి హ్యాపీగా. పల్లెటూరు సంధ్య ఆళ్ళగడ్డ, hi sir, good morning. Good morning madam, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి మన SPOORTHY MOTHER HOME తరపున, స్ఫూర్తి యూట్యూబ్ ఛానల్ తరపున, మన ఫ్యామిలీ తరపున జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. అలాగే వివాహ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం. హాయ్ సార్ అన్న లీడర్ అలాగే హాయ్, గుడ్ మార్నింగ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లో వచ్చే వాళ్ళందరూ లైక్ చేస్తూ ఉండండి, మర్చిపోద్దు. లైక్ చేసి కామెంట్ పెట్టండి. అబ్బో అన్న సార్ సూపర్ అన్న. ఓ నో దోమలు ఉన్నాడా?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? లైవ్లో వచ్చే వాళ్ళు కామెంట్ పెట్టండి. అలాగే మన యాడ్స్ వస్తున్నాయా? యాడ్స్ వస్తున్నాయా లేదా కింద తెలియజేయండి మనకి. యాడ్స్ వస్తే. Hi, this is Siddham Reddy. ఇది మన ఛానల్, నా పర్సనల్ ఛానల్ ఇది. సంజయ్ గారు వచ్చారు. నమస్తే అన్నయ్య. నమస్తే సంజయ్, గుడ్ మార్నింగ్. ఎక్కడ ఈరోజు డ్యూటీ? ఎక్కడ ఉన్నావు? This is Siddham Reddy. పాప నాన్నయ్య? అవును, మన బుజ్జి పాప. సుజాత యాదవ్ వ్లాగ్స్ చాలా రోజులు వచ్చారు. Hi madam, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్, గుడ్ మార్నింగ్ అంటున్నారు సుజాత యాదవ్ వ్లాగ్స్. అవునన్నా, అవును తల్లి. ఎలా ఉన్నారు మేడం? బాగున్నారా? సంజయ్ గారు, ఈరోజు ఎక్కడా? వచ్చి లోడింగ్ ఇన్ నల్గొండ, నల్గొండలో లోడింగా? సూపర్. అంటే వీడియో తీసి పెట్టండి, మన దాంట్లో అప్లోడ్ చేద్దాం. కష్టం అంటే నిజంగా మీదే అండి. ఎందుకంటే మీ కష్టం నిజంగా ఎవరు చేయలేరు. ఆ డ్రైవింగ్ కానీ, ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు ఉన్న ఓపిక కానీ, తర్వాత లోడింగ్ టైము, అన్లోడింగ్ టైము, ప్రతి చోట వెయిట్ చేయాలి. ప్రతి చోట అంటే దాదాపు చాలా టైం వెయిట్ చేయాలి. ఆ వేచి చూసేటువంటి ధోరణి మనలో ఉండాలి. వీడియో ఎలా పంపాలి అన్నయ్య? నా నెంబర్ ఇచ్చాను కదా సంజయ్, నా నెంబర్ పంపించు. మొన్న నెంబర్ ఇచ్చాను కదా. లేదంటే మన ఛానల్లో వీడియోస్లో నా నెంబర్ ఉంది, ఆ నెంబర్ వాట్సాప్ పెట్టు, ఓకేనా? తర్వాత ఒకటి యూట్యూబ్ ఛానల్ పెట్టు, సక్సెస్ అవుతా, ఏం ప్రాబ్లంలే. నెంబర్ రాసుకో చెప్తా, 9849371537. 9849371537. ఇదే మన నెంబరు. ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టు సంజయ్.
తర్వాత అంటే ముందే తెలుస్తుందా రేపు ఎక్కడ అనేది డ్యూటీ? ఈరోజు నల్గొండ అంటే నల్గొండ నుంచి ఎక్కడ మళ్ళీ డ్యూటీ, మళ్ళీ నల్గొండ నుంచి ఎక్కడ పోవాలా? <laughs> నల్గొండ నుంచి మళ్ళీ ఎటు వెళ్ళాలి సంజయ్? ఓ, అలాగే మన సిద్ధంరెడ్డి వ్లాగ్స్ కూడా అది మనదే ఛానల్. దాంట్లో రీల్స్ చేస్తున్నాం. తర్వాత కొన్ని అంటే అన్ని విధాలుగా ఉంది, చూడండి ఒకసారి ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. సుజాత యాదవ్ వ్లాగ్స్ ఉన్నారా? సుజాత మేడం లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి అబ్బా, లైక్ చేయండి. వచ్చిన వాళ్ళు వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. హాయ్ సార్, గుడ్ మార్నింగ్ అంటున్నారు అమత మేడం. సుజాత మేడం ఉన్నారంట. టిఫిన్ ఏం చేశారు కింద కామెంట్ పెట్టండి. హాయ్ ఆల్ ఆఫ్ you అంటున్నారు అమత ప్రీత మేడం. హాయ్ సుజాత మేడం గారు. హాయ్ స్ఫూర్తి, గుడ్ మార్నింగ్ అంటున్నారు. సింధు ఉంటుందారా? హాయ్ చెప్పు నాన్న అత్తకి. హాయ్ చెప్పు అత్తకి. హాయ్.
అత్త.
అత్త. ఓ సూపర్. అమత ప్రీత మేడం. హలో మమ్మీ, గుడ్ మార్నింగ్ అంటున్నారు. అమతమ్మ గుడ్ మార్నింగ్ చెప్పు. హాయ్ చెప్పు నాన్న. హాయ్ చెప్పు. అత్త సుజాత మేడంకి హాయ్ చెప్పు. అమత మేడం నా హాయ్ చెప్పు నాన్న. ఇది అట్లా చూడు, అట్లా చూడు, హాయ్ చెప్పు. నానోయ్, ఒరేయ్, ఒరే దున్నడా, అది అక్కడ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు నాన్న. గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. Good morning, good morning చెప్పురా తల్లి. గుడ్ మార్నింగ్ చెప్పాలి, ఈనవా? ఓ మోహన్ వచ్చారు. హాయ్ మోహన్. నేను ఎన్ని గంటల ఇంటికి పోయినావు అక్కడ నుండి? హాయ్ చెప్పినాను అందరికీ. సింధు ఉంటుందారా, తిన్నావా తల్లి అంటున్నారు. ఇప్పుడే స్నానం చేసి వచ్చింది మా, ఈయనే స్నానం చేసింది ఈరోజు. అమత ప్రీత మేడం హాయ్ సుజాత అక్క గుడ్ మార్నింగ్ అంటున్నారు. హాయ్ అమత మేడం. మందే, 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 మందే. <laughs> నాగమోహన్ 5 PM అంటున్నారు. ఓకే, 5 గంటల పోయినా మోహన్, చాలా టైం అయింది. హాయ్ అమత, హ్యాపీ మార్నింగ్.
పౌడర్ అంతా చూస్తున్నావు.
Yeah, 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 yeah.
Yeah, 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 yeah. అవునన్నా అంటున్నారు మోహన్. మోహన్, ఏం విశేషాలు? కింద కామెంట్ పెట్టు. అవును, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఎందుకంటే ఎంతమంది లైవ్లో ఉన్నారో తెలుస్తుంది అట్లా. అందుకు వచ్చిన వాళ్ళందరూ లైవ్లో మీరు లైక్ సింబల్ పైన చిన్న వస్తుంది ఇప్పుడు, అంతకుముందు వారు రావడంలా చాలా స్మాల్ వస్తుంది సింబల్. దాని మీద మీరు క్లిక్ చేస్తే కింద మళ్ళీ వస్తుంది, క్లిక్ చేయండి. పోనా అప్ప దింపు, పోనన్నా అప్ప దింపనన్నా పో. పో అమ్మా.
నువ్వు దించినావని పోతాను. అదే కచ్చరే వాళ్ళు పెట్టినారు.
ఫుల్ హ్యాపీ అన్న. అవును మోహన్, అవునన్నా అంటున్నారు. ఏం మోహన్ విశేషాలు? సంజయ్, నా నెంబర్ తీసుకున్నావా?
ఇదో, చూడాడు.
Going to Deepantla today. Okay. ఆహా, ఎంట్రుకలకి తిరుగుతున్నారా పిలవడానికి? ఓకే. టిఫిన్ అయిందక్క అంటున్నారు అమత madam. For festival. Yes, yes. తప్పదులే మోహన్, తిరగాల తిరగాల, అందరు చెప్పాలి కదా. ఎప్పుడు తిరునాళ్ళకా? Okay, okay. వెంట్రుకలు ఎప్పుడు? 12ఆ? 12 కదా మోహన్ వెంట్రుకలు? మేడం చూడండి, టిఫిన్ అయింది అట్లా అని అందరిని అడుగుతారు, మమ్మల్ని మాత్రం అడగరు చూడండి. అంతే ఈ మేడం. ఇంకేంటి విశేషాలు? 12 అవునన్న, శనివారం. నేను అదే అన్నా, మన రాజా 11 ఏమో అన్నా అంటే, లేదు 12, 12వ తేదీ అని చెప్పిన. శనివారం పడుతుంది 12వ తేదీ అని అంటే, ఒకసారి మళ్ళీ ఒకసారి చూడున్నా 11 అని నా ఆలోచన అంటే, లేదు నిన్న కార్డు చూసినా మళ్ళీ మోహన్ కూడా చెప్పినాడని చెప్పిన. దేవి టాటా ఎక్కడ సార్? అవునేమో మేడం, అసలు కాంటాక్ట్లో లేరు. అంటే కామెంట్ చేస్తున్నారు, మన మెసేజ్లకు అయితే రిప్లై ఇస్తున్నారు కానీ లైవ్లోకి అయితే రాలేదు. ఒక్కసారి లేదంటే వాట్సాప్లో హాయ్ పెట్టండి ఒకసారి మేడంకి.
ఇంకేంటి విశేషాలు? దీనెమ్మ జీవితం ఏదైనా మన చేతిలో ఉంటుంది, ఏ విషయంలో అయినా సరే. మనం అనుకుంటాం మన చేత ఏమి కాదేమో అని, అలా ఏమీ లేదు. మనం అనుకుంటే దేన్నైనా సాధించగలం. ఏమంటే కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది. దేన్నైనా ఉంచగలం, దేన్నైనా వండిన దాన్ని స్టిఫ్గా చేయగలం. మన చేతిలో మాత్రమే ఉంటుంది ఏదైనా సరే. మనం ఏంటంటే ఒక ధైర్యం మనలో ఎట్లుండాలి అంటే వెన్నెంటలాగా ఒక మంచి స్నేహితుడు మన వెంట ఉండాలా. తర్వాత భుజం తట్టేటువంటి స్నేహితుడు మన పక్కన ఉండాలా. తర్వాత మన అంటున్నటువంటి మంచి నేస్తం మనకు అటు ఇటువైపు సపోర్ట్ ఉంటే దేన్నైనా జయించగలం. అవునా కదా? నాగమోహన్ గారు గుడ్ మార్నింగ్ సార్ అంటున్నారు. అంత ప్రీత మేడం నెక్స్ట్ వీక్ వచ్చి కలుస్తాను అంటున్నారు మోహన్. ఓకే మోహన్, నిన్న అన్న కలవడానికి, అవును నిన్న ఫోన్ చేయమని చెప్తే కదా మోహన్, కలవలేదా అన్నతో? ఏం చేస్తున్నారు సార్ పిల్లలు? ఆడు ఉన్నారు మేడం లోపల. ఓనన్నా కూర్చో అన్నే. ఏమి అమ్మా అటు వేసేస్తే ఇట్లా సెల్లు పగిలిపోతాయి నాన్న, సెల్లు మందే పగిలిపోతుంది. నీ జాక్ ఫోన్ చేసినావా? జాక్ ఫోన్ చేసినావా? ఆ జాకెట్ వచ్చేటప్పుడు నీకు తెల్లారుతుంది. వద్దునన్నా ఇది పుచ్చుకుంటుంది, వద్దు పక్క పెట్టండి, ఇది కోసుకుంటుంది కత్తెర అన్నది. పోదాంలే బయటకు వెళ్దా. అమ్మమ్మ తిను, అది అప్ప తిన్నానా,
ఇది అమ్మాయి
అప్ప తిన్నా, అప్ప తిను, అప్ప తిను, అప్ప తిను, అప్ప తిన్నానా.
ఏది చెల్లేది?
ఇద్ద సెల్లు, ఇద్ద సెల్లి అమ్మమ్మటి నాన్నమ్మటి సెల్లు సెల్లు ఇస్తే చదువు జాగ్రత్త.
చెల్లు పెట్టుకో, చెల్లు ఏదో ఆమె పెట్టుకుంటారన్న. పెట్టుకో పెట్టుకో పెట్టుకో. బొమ్మ రాలేదే. ఓయ్ మా ముసలి అలా పెట్టింది, నువ్వే పెట్టు.
లైవ్లో వచ్చేవాళ్ళు ప్రతిరోజు లైవ్లోకి వస్తూ ఉండండి. ప్రతిరోజు అయితే 9 తర్వాత లైవ్ స్టార్ట్ చేసి లైవ్లో ప్రతిరోజు మాట్లాడుతున్నాం.
వాళ్ళ ముసలి అలా పెట్టింది.
సంజయ్ గారు అయితే ప్రతిరోజు మనకి లైవ్లో ఉన్నారు.
నాన్నకి
లారీ డ్రైవర్ అతను ప్రతిరోజు డ్రైవింగ్లో ఉన్నప్పుడు కానీ మిగతా టైంలో మన లైవ్ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఓపెన్ చేసి హాయ్ అన్న అని చెప్పి మళ్ళీ మనకు చెప్పి కనీసం హాయ్ అన్న చెప్పి తర్వాత వెళ్ళిపోతాడు. మనకు ఇష్ట అంటే లోడింగ్ ఎక్కడ ఎట్లుంటే అట్లా పోతుంటాయి. ఈరోజు నల్గొండలో ఉన్నారంట సంజయ్. సంజయ్ తోటి ఒకసారి హాయ్ వేసుకోండి అందరూ, ఎందుకంటే కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాగా చేసిన అన్న ఫుల్ బిజీ అన్నారు, కాల్ చేసి నెక్స్ట్ వీక్ కలుస్తా అని చెప్పా. ఓకే ఏందన్నా ఆమ్ తిన్నాను, అప్ప తిను. అభి అభి హాయ్ అంటున్నారు. హాయ్ అభి, గుడ్ మార్నింగ్.
చెల్లెలు మనం తగలి పెట్టి.
ఓమా ఉండు ఉన్నాను.
క్లాత్ కచ్చి బేబీ. కచ్చి. అమ్మా. హాయ్ సంజయ్ అంటున్నారు. ఓనన్నా, ఓం ఓమా. హాయ్ సంజయ్ అంటున్నారు. సుజాత యాదవ్ బ్లాగ్స్. సేట్ జాకెట్ అంటారు. గుడ్ మార్నింగ్ సార్ అంటున్నారు. జాకెట్ చూడు, గుడ్ మార్నింగ్ చెప్పాను. అంత ప్రీతం మేడం. హాయ్ అభి గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు. అబ్బా, అవునా? ఓ బా, ఓయమ్మా, బా, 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 బా. డూడు. ఏమంటారన్నా? అరే బోండా, హ్యాపీ బర్త్డే అంట. హాయ్ అభి గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు అంత ప్రీతి మేడం. మన అభినే కదా మేడం? అభి, గుడ్ మార్నింగ్. ఏం సారు? అవును, ఇప్పుడు 10th class exams అయిపోయినాయి కదా, ఏంటి ప్రోగ్రామ్? 10th class పిల్లలు, 10th class మన వాళ్ళు కొంతమంది స్కూల్ పిల్లలు, అరుణ వాళ్ళ స్కూల్ పిల్లలు కొంతమంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మీ ఛానల్ చూస్తున్నాము. తర్వాత మీరు లైవ్ చేసేది కూడా మేము ఇంటికి పోయిన తర్వాత చూస్తాం సార్ అని చెప్పి అంటున్నారు పిల్లలు. చాలా సంతోషం వేసింది. వచ్చి మీకు యూట్యూబ్ ఉంది కదా సార్, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా మీకు అంటే, అవును అంటే, మేము ప్రతిరోజు చూస్తాం సార్ మీ వీడియోలు, ప్రతిరోజు చూస్తాము. సాయంత్రం ఇంటికి పోయిన తర్వాత సెల్లు తీసుకొని చూస్తాం సార్, ప్రతిరోజు వీడియోలు చూస్తాము. రెండు ఛానల్ ఉన్నాయి, రెండు ఛానల్ చూస్తాం సార్ అంటున్నారు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, దాంతోపాటు లైక్ చేస్తూ ఉండండి. అంత ప్రీతం గుడ్ మార్నింగ్ మేడం అంటున్నారు. అర్రర్రర్రర్ర. మేడం ఏం తిన్నారు? టిఫిన్ అయిందా? ఏం తిన్నారు బుడ్డు మమ్మీ అంటున్నారు అంత ప్రీతం మేడం. ఏంది మేడం, ఒకసారి నోట్లో అప్పాడ అంటే చపాతి కొంచెం పెట్టుకొని వచ్చింది అంతే. దోశ అంట. నేనున్నా కదన్నా, నేనుంటే నా బయట తీసుకోవాలని. లాగుతుంది, బయటికి పోదాం రాని. ఇంకా మూడు బాగుంది. మూడు అయినా కొంచెం తలలో పురుగు తిరిగింది అనుకో, మళ్ళీ దిగుతుంది. రా పోదాం రా, బయటికి పోదాం రా అని. ఇంకా లాక్కపోతుంది ఇప్పుడు. ఏమో సైలెంట్ ఉంది.
అవును, యాడ్స్ వస్తున్నాయా మన ఛానల్లో? ఇప్పుడు లైవ్లో యాడ్స్ వచ్చాయా మేడం? సుజాత మేడం కొట్లాడండి ఏదో ఒకటి, ఏం సైలెంట్గా ఉన్నారే, ఏం ఆన్లైన్? సుజాత మేడం అయితే బెంగళూరులో ఉంటారు. అమిత మేడం హోసూరులో ఉంటారు. నాగమోహన్ చిన్న టమ్లూరులో ఉంటారు. కాదు, పెద్ద టమ్లూరులో ఉంటారు. సార్ అక్క స్కూల్కి వెళ్ళారు అంటున్నారు. అవును మేడం. అభి అభి అంటే మన అభినానా మేడం? బా
సరే, చెప్పండి చెప్పండి తినాలంట.
స్పాట్లో అనుకుంటుంది. చేతులు రెండు చేతులు రెడీ ఉంటాయి తీయడానికి.
దెబ్బ నీకు పక్కకు దెబ్బ నీకు.
పక్క దుప్పడానికి రెడీ పెట్టింది అట్లా. మా అమ్మ మా అమ్మ
సరే వద్దంట.
అబ్బా ఓమా కొట్టుకోబోయా. ఏంటండి ఫ్రెండ్స్ విశేషాలు? ఈరోజు 20 నిమిషాలు లైవ్లో ఉన్నాం. చాలా సంతోషం వేసింది. అందరు మన వాళ్ళు, పాత వాళ్ళు ప్లస్ మన వాళ్ళు అందరూ లైవ్లోకి వచ్చారు. ఇంకా చాలామంది లైవ్లోకి రావాలి. మనం డైలీ లైవ్ చేయకపోవడం వల్ల కొంతమంది మిస్ అయ్యారు. ఈరోజు జన్మదినం జరుపుకున్న ప్రతి ఒక్కరికి జన్మదిన శుభాకాంక్షలు అనేది మన స్ఫూర్తి మదర్ హోమ్ తరపున. అలాగే వివాహ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. దంపతులకు ఇద్దరికి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదే ఆలోచన, అదే ఆలోచనతో మనం ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. మరి ఇంకేంటి విశేషాలు? ఈరోజు లైవ్లో ఒక 20 నిమిషాలు అయితే ఉన్నాం. రేపు మళ్ళా 9 తర్వాత లైవ్లోకి వచ్చేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళు ఎప్పటికప్పుడు లైక్ చేస్తుండండి. అలాగే ఫ్రెండ్స్, వీలైతే కుదిరితే ఒక వీడియో, వీలైతే ఒక లైక్, ఒక కామెంట్ మన ఛానల్లో వేసుకోండి. ఇది అనాథాశ్రమం ఛానల్, మనది కాదు. ఏం చేస్తున్నారు గుడి మమ్మీ అని వీడియోలు చూస్తుంది మేడం. సుజాత మేడం ఉన్నారా? టిఫిన్ అయిందా? అంత మేడం ఒక్కసారి హోసూరు నుండి గట్టి పిలవండి, బెంగళూరుకి వినపడుతుంది సుజాత మేడంకి.
ఇంకేంటి మరి విశేషాలు? అందరు టిఫిన్లు అయ్యాయా? కాఫీలు తాగారా? భోజనాలు రెడీ అవుతున్నారా? హలో మమ్మీ, ఎప్పుడు వస్తావు పాప దగ్గరికి? నానాదో చూడు, మీ పాప అడుగుతుంది చూడు. మీ పాప అడుగుతుంది. పాప, పాప. కమ్ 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 పాప, కమ్ పాప. టుటు. అబ్బో, ఎన్ని టూటూలు ఉన్నాయరా? ఏంటండి మరి ఈరోజు లైవ్ క్లోజ్ చేద్దామా? Thank you friends, లైవ్లో వచ్చినందుకు ప్రతి ఒక్కరికి హ్యాపీ హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉండాలి. ఫ్రెండ్స్, సిద్ధం రెడ్డి వ్లాగ్స్లో వీడియోస్ వస్తున్నాయి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye. నేను కొంచెం బయటికి రావాలి సెంటర్కి, అందుకని లైవ్ క్లోజ్ చేయబోతున్నాను. Thank you so much అందరికీ. మరొక లైవ్లో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు మరి. Bye bye.